Goshamahal MLA Raja Singh గారికి నా సూటి ప్రశ్న, మీ మాట మీద మీకు నమ్మకం ఉందా లేదా? మీరు ఏం మాట్లాడతారో మీకు ఏమైనా అర్థమవుతుందా? మీరు ఏం మాట్లాడతారో ముఖ్యంగా ఏది నోటికి వస్తుంది మాట్లాడము భావ్యం కాదు rajasingh గారు. ఒక MLA హోదాలో రేవంత్ రెడ్డి గారు 9వ నిజాం, పోలీసు వారు నిజాం పోలీసు అని మీరు సంబోధిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ హోలీ ఫెస్టివల్కి సంబంధించి ఈ 9వ నిజాం చెప్తే మేము వినాలనా, ఈ పోలీసు వాళ్ళు చెప్తే మేము వినాలనా? ఇది మీరు మాట్లాడిన మాటలు. మొన్న మన వినాయక చవితి సందర్భంగా రేవంత్ రెడ్డి ధర్మం తెలిసినోడు, రేవంత్ రెడ్డి మా నుండి వెళ్ళిండు, రేవంత్ రెడ్డి అధికారికంగా బ్రహ్మాండంగా వినాయక చవితికి సహకరించండి అని చెప్పేసి మీరే మాట్లాడిండ్రు. ఇందులో ఏది కరెక్టో rajasingh గారు చెప్పాలా? అంటే నిన్న ధర్మం తెలిసిన రేవంత్ రెడ్డి, నిన్న హిందువాదం హిందుత్వానికి అనుకూలంగా ఉన్న రేవంత్ రెడ్డి మరి హోలీ వచ్చేసరికి ఎందుకు వ్యతిరేకమయ్యారో మీరు సమాధానం చెప్పాలా? నోటికి ఏది వస్తుంది మాట్లాడతారండి. ఈరోజు ముఖ్యంగా ఇది భారతదేశంలో మరి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎట్లనో ఇట్లా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ కూడా ఈ భారతదేశంలో నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా భిన్నత్వంలో ఏకత్వం, రకరకాల మరి అభిప్రాయాలు ఉంటాయి, కానీ అందరు కూడా కలిసే ఉంటారు. తర్వాత ఇది లౌకిక భారతదేశం. మన మాతృభాషలు వేరు కావచ్చు, కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, మనమందరం ఒకటే అనే పద్ధతులు మనం బతుకుతూ ఉంటాం. ఈరోజు ముఖ్యంగా విద్వేషాలు నింపుకుంటా, ఈరోజు ప్రజలలో వైషమ్యాలు పెంచుకుంటా, ప్రజలకు మరి కొట్లాట పెట్టుకుంటా మనం ఎన్ని రోజులు బతుకుతాం? కానీ కులం ఏదైనా, మతం ఏదైనా, జాతి ఏదైనా, ప్రాంతం ఏదైనా, భాష ఏదైనా మనిషి ఒకటే, మనిషి ఒకటే. కాబట్టి ఈరోజు నాకు తెలిసిన కాడ ఈ బీజేపీ తర్వాత ఎంఐఎం పార్టీ చీకటి ఒప్పందం కలిగి ఉన్నాయా లేవా, మీరు అంతర్గతంగా మీకు తెలిసిన విషయం పబ్లిసిటీ చేయండి. ముఖ్యంగా ఈరోజు బీజేపీ నాయకులతో ఎంఐఎం నాయకులు కలుస్తారా కలవరా మీరు బహిరంగపరచండి. ముఖ్యంగా పేద ప్రజలలో ఎందుకు విద్వేషాలు నింపుతూ ఉన్నారు? గ్రామీణ ప్రాంతాలల్లో, పట్టణ ప్రాంతాలల్లో, రూరల్ ప్రాంతాలల్లో ప్రతి ఒక్క అన్ని కులానికి సంబంధించిన వారు కలిసిమెలిసి పనిచేసుకుంటూ ఉన్నారు, కలిసిమెలిసి బతుకుతూ ఉన్నారు. మీకేం అభ్యంతరం ఉన్నది? మీ రాజకీయ పబ్బాలు గడుపుకోవడానికి, మీరింత డబ్బులు సంపాదించుకోవడానికి, మరి ముఖ్యంగా మీరింత అంటే రెచ్చగొట్టి